క్వణత్కాంచీదామా కరికలభ కుంభస్తనభరా పరిక్షీణా మధ్యే పరిణత శరశ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధాన కరతలైః పురస్తాదాస్తాం నః పురమధిరోహితురహో పురుషికా. ఇది సౌందర్య లహరిలోని 7వ శ్లోకం. ఇది అమ్మని మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపించే ఒక అద్భుత శ్లోకం. దీనిని మనం మన మనసుతో చూడగలగాలి. లోకాలను పాలించే నిండైన తల్లి కనుక ఆ అమ్మ అందం చూస్తూ ఉండిపోదామా అనిపించేంత సౌందర్యం. కళ్ళు మూసుకుని అమ్మ నడిచి వస్తోంది అని తలుచుకున్నప్పుడు చిరుమువ్వల వడ్డాణం పెట్టుకుని నిండైన స్తనం ద్వయంతో కొద్దిగా వంగి సన్నని నడుముతో తాంబూలం వేసిన నోరు పెద్ద బొట్టు పెట్టుకుని ముక్కుకు ముక్కెర ధరించి నాలుగు చేతులతో ధనుస్సు బాణములు పాశము అంకుశము ధరించి మన ఎదురుగా ఆ తల్లి పరమేశ్వరుని అహంకార స్వరూపిణిగా ఉన్న ఆ అమ్మవారు మా ఎదురుగా కూర్చుని మా కష్టములను పోగొట్టుగాక అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇది శంకరులు మన కోసం సాక్షాత్కరింపచేసిన ఒక అద్భుత రూపం.